హాయ్, నేను మీ Indira Sebastian. Welcome MID Studios. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఆంగన్‌వాడి కేంద్రం. ఆంగన్‌వాడి కేంద్రం మన స్టేట్లో ఇప్పుడున్న గవర్నమెంట్ ఎంత సర్వీస్ ఉంది, ఫుడ్ ఎలా ఇస్తుంది, ఎన్ని కేంద్రాలు ఉన్నాయి, ఇవన్నీ నేను మీకు వివరిస్తాను. పర్సనల్గా నాకు ఒక ఎక్స్పీరియన్స్ జరిగింది, అది కూడా నేను మీకు వీడియో లాస్ట్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి తెలంగాణలో 35,700 ఆంగన్‌వాడి కేంద్రాలు ఉన్నాయి గూగుల్ రీసెర్చ్ ప్రకారం. అండ్ ఖమ్మం డిస్టిక్, మాది ఖమ్మం డిస్టిక్, ఇక్కడ 1867 కేంద్రాలు ఉన్నాయి. ఇంక్లూడింగ్ మినీ అంగన్వాడీస్ కూడా ఉంటాయి. మినీ అంగన్వాడీస్తో కలిపి 1867 ఉన్నాయి ఇక్కడైతే. అసలు ఆంగన్‌వాడి అంటే ఏంటి అనేది కొంతమందికి తెలియదు. తెలియని వాళ్ళకి ఏంటంటే మన ఏరియాలో ప్రెగ్నెంట్ లేడీస్, చిన్న పిల్లలు, తర్వాత బాలింతలు, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గవర్నమెంట్ చాలా సంవత్సరాల నుంచి, ఇప్పటి నుంచి కాదు, చాలా సంవత్సరాల నుంచి న్యూట్రిషన్ ఫుడ్ అనేది వాళ్ళకి ఇస్తుంది ఫ్రీగా. ఇంతకు ముందు కొన్ని ఇయర్స్ క్రితం అయితే పప్పులు ఉప్పులు అన్నీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే కొన్ని ఒక 10 to 15 years నుంచి అవేమి ఇవ్వట్లేదు. జస్ట్ మిల్క్, తర్వాత బాలామృతం, తర్వాత ఎగ్స్ ఇస్తే ఈ మూడే ఇస్తారు. సో ఇప్పుడు నేను ఈ టాపిక్ ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఆ ఫుడ్ అనేది ఏదైతే ఇస్తున్నారో అది చాలా మందికి ఇప్పుడు రీసెంట్గా వచ్చిన గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి చాలా కొరతగా ఉంది. ఇచ్చే ఫుడ్ ఇప్పుడు మంత్లీ 16 ఇస్తారు ఎగ్స్, అండ్ ఒకటి బాలామృతం ప్యాకెట్ ఇస్తారు, 2 litres are 1 litre milk ఇస్తారు. ఆంగన్‌వాడి కేంద్రంలో టీచర్స్ ఉంటారు, ఆంగన్‌వాడి టీచర్ అంటారు, మినీ టీచర్స్, ఆయాస్, అండ్ దానికి సంబంధించిన పెద్ద పెద్ద వాళ్ళు సూపర్వైజర్స్ అని పై స్థాయి వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఇన్స్పెక్షన్కి వస్తుంటారు. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా 35,700 కేంద్రాలు ఉన్నప్పుడు 35,700 టీచర్లు ఉండాలి, 37,500 ఆయాలు ఉండాలి. ఓకే, మరి అక్కడ మనం ఇప్పుడు నేను పర్సనల్గా నేను మీకు చెప్పింది, అంతమంది టీచర్స్ ఉన్నారంటే లేరు, అంతమంది ఆయాలు ఉన్నారంటే లేరు. ఫుడ్ పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ఇప్పుడు గవర్నమెంట్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫుడ్ తినేస్తున్నారు, చీట్ చేస్తున్నారు అనేసి కొన్ని యాప్స్ తీసుకొచ్చాయి. దాంట్లో రిజిస్టర్ అయితేనే ఈ పర్సన్ రిజిస్టర్ అయింది, ఇంత ఫుడ్ ఇచ్చామనేది వాళ్ళకి ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు చూపించాలి. సో అది కూడా ప్రాపర్గా అవుతుంది. కానీ ఫుడ్ మాకు వస్తుందా అంటే లేడీస్కి, ప్రెగ్నెంట్ లేడీస్కైనా, బాలింతలు ఎవరికైనా, పిల్లలకైనా కూడా వస్తుందంటే రావట్లేదు. అండ్ ఆంగన్‌వాడి కేంద్రంలో ఆయాలు కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే చిన్నపిల్లలకి ప్రతి ఒక్కటి వాళ్ళు చూసుకుంటారు. అక్కడ ఫుడ్ తినిపించడం కానివ్వండి, డైపర్స్ చేంజ్ చేయడం, ప్రతి ఒక్కటి ఆయాలు చూసుకోవాలి. ఆయాలు ఉన్నారంటే లేరు, టీచర్స్ కూడా లేరు. ఎవరైతే ఇన్ఛార్జీలు ఉంటారో వాళ్ళే టీచర్గా వాళ్ళే ఆయాలు కూడా చేస్తున్నారు కొన్ని అంగన్వాడీస్లో, నేను పర్సనల్గా చూశాను. అండ్ ఫుడ్ విషయానికి వస్తే మామూలుగా 16 ఎగ్స్ ఇస్తారు, అండ్ మంత్కి ఒక బాలామృతం ప్యాకెట్ ఇస్తారు, 2 లీటరు 1 లీటర్ మిల్క్ ఇస్తారు. అది కూడా ప్రాపర్గా ఇవ్వట్లేదు.
ఎందుకు ఇవ్వట్లేదు, మాకు ఫుడ్ ఎందుకు రావట్లేదు అని క్వశ్చన్ చేస్తే మాకు తెలియదు, గవర్నమెంట్ మాకు ఇస్తుంది, మేము మీకు ఇస్తున్నాం, వాళ్ళు ఎంత ఇస్తే మేము అంతే ఇవ్వగలం మీకు. మరి కొంతమంది అయితే చాలా ర్యాష్గా ఏదో వాళ్ళ ఇంట్లో తీసి పెట్టినట్టు మాట్లాడతారు. పొలైట్గా మాట్లాడండి, పొలైట్గా అడగండి. ఇప్పుడు మేము వచ్చాం మీ దగ్గరికి, మీ పైన వాళ్ళని మేము అడగలేం కదా, మీరు ఆ ప్లేస్లో ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ మీరు ప్రశ్నించాలి. ఎందుకంటే రేపు ఏదన్నా అయితే మిమ్మల్ని ప్రశ్నిస్తాం మేము, వాళ్ళని అడగలేము కదా. ఇప్పుడు మీకు ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు మీ అన్ని కరెక్ట్గా రికార్డ్స్ చూపించుకున్నప్పుడు వాళ్ళకి ఫుడ్ అందట్లేదు, ఎందుకు అందట్లేదు, వాళ్ళకి ఇవ్వండి, అది మా బాధ్యత, మేము వాళ్ళకి ఇవ్వాలి, మీరు కాదు కదా, మధ్యలో మేము ఉంది అని మీరు మాట్లాడాలి కదా. ఏదో వాళ్ళు ఫుడ్ ఇచ్చినట్టు వాళ్ళ ఇంట్లో తీసి పెట్టినట్టు మాట్లాడుతున్నారు. అంగన్వాడీ వాళ్ళ యూజెస్ ఏంటో నేను చెప్తాను. ఈ అంగన్వాడీ కేంద్రం అనేది ప్రతి ఏరియాలో ఉంటుంది. ఇక్కడ మనకి ప్రెగ్నెంట్ లేడీస్కి వాళ్ళకి సంబంధించిన వ్యాక్సినేషన్స్ కానివ్వండి, తర్వాత వాళ్ళకి ఇచ్చే ఫుడ్ కానివ్వండి, దానికోసం ప్లస్ పిల్లలు ఉంటారు. పిల్లలకి స్కూల్కి వెళ్ళే ముందు ప్రీ స్కూల్ అంటారు. సో అక్కడ ప్రీ స్కూల్ యాక్టివిటీస్ అనేవి అక్కడ జరుగుతాయి. వ్యాక్సినేషన్స్, పిల్లల వ్యాక్సినేషన్, బాలింతలు ఎవరైతే ఉంటారో పిల్లల్ని తీసుకొచ్చి వ్యాక్సినేషన్ అనేది అక్కడ చేపిస్తారు. ఇంకొకటి మనకి ఓటర్స్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు కూడా ఎలక్షన్ లిస్ట్ ఏదైతే ఉంటుందో అది కూడా వీళ్ళ దగ్గరికే వస్తుంది. సో ఇట్లాంటి కొన్ని కార్యక్రమాల కోసం, ఇట్లాంటి కొన్ని సర్వీసెస్ కోసం ఈ కేంద్రాలు అనేవి ప్రతి ఊర్లో ఉంటాయి. అండ్ ఇప్పుడు ఫుడ్ విషయం గురించి నేను మాట్లాడతాను. ఫుడ్ విషయానికి వస్తే నేను చెప్పినట్లుగా ఏవైతే ఇస్తున్నారో అది ఇప్పుడు రావట్లేదు, సగమే వస్తుంది. ఎగ్స్ కూడా 16 ఎగ్స్కి 8, 7 అలానే ఇస్తున్నారు. ఏంటి అని అడిగితే వాళ్ళు టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమంటున్నారు, మేము పైన ఎవరైతే పైన మాకు ఎంతైతే ఫుడ్ వస్తుందో, ఎంత లిమిట్ అయితే వస్తుందో మేము అంతవరకే మీకు ఇవ్వగలుగుతాం. మేము మీకు సమాధానం ఏం చెప్పాలి, మేము ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు చూపించుకోవాలి, మా రికార్డ్స్ అన్ని కరెక్ట్గా ఉండాలని చూస్తున్నారు. కానీ మరి ఇప్పుడు వచ్చి ఫుడ్ తీసుకునే వాళ్ళు, ఫుడ్ దానికోసమే వచ్చే వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి? తినలేని వాళ్ళ పరిస్థితి. సో ఆ ఫుడ్ కోసమే వచ్చేవాళ్ళు, పిల్లల్ని ఆ స్కూల్కే పంపించే వాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి? అలా మనం క్వశ్చన్ చేస్తే మాకు తెలీదు, గవర్నమెంట్ అడగండి, లేదా కంప్లైంట్ చేయండి, లేదా ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు రండి అంటే ఇన్స్పెక్షన్కి వచ్చేది మాకు తెలియదు, మీరు పిలవరు. ఇన్స్పెక్షన్కి వచ్చి మమ్మల్ని పిలుస్తారా? పిలవరు. ఎందుకంటే ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు మేము గట్టిగా మాట్లాడితే వాళ్ళ జాబులు పోతాయి కాబట్టి. ఇది జరిగేది అంగన్వాడీ. అండ్ ఇంకొకటి, ఎప్పుడైతే ప్రతి మంత్ ఫుడ్ తీసుకుంటున్న ఎవరైతే ఉన్నారో పర్సన్ లేడీస్, వాళ్ళకి ఫొటోస్ తీసి రిజిస్ట్రేషన్ చేస్తారు, ఎవ్రీ మంత్ చేస్తారు. చేయగానే మాకు మెసేజ్ వస్తుంది, నేను ఆ మెసేజ్ చూపిస్తాను. మాకు ఒక మెసేజ్ అనేది వస్తుంది ఎప్పుడు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఎవ్రీ మంత్ ఫిఫ్త్ ఫోర్త్ అలా వస్తారు, ఫొటోస్ తీసుకుంటారు. మాకు రిజిస్ట్రేషన్ అనేది ఒక యాప్ ఉంటుంది. యాప్ నేమ్ కూడా నేను చెప్తాను, పోషన్ ట్రాక్. పోషన్ ట్రాక్ అనే ఒక యాప్లో మాకు రిజిస్ట్రేషన్ అనేది పూర్తి చేస్తారు. ఫొటోస్ తీసి మా డీటెయిల్స్ అన్ని ఇచ్చి, మా పాప డీటెయిల్స్ are Babu details ఇచ్చి ఆ పోషన్ ట్రాక్లో ఇచ్చేసి, ఇచ్చాక మాకు మెసేజ్ వస్తుంది. ఏమని? ఇలా మాకు మెసేజ్ వస్తుంది. వచ్చాక అక్కడ మాకు ఒకటి నెంబర్ కూడా ఇస్తారు. ఈ రోజు డెలివరీ చేయబడింది, THR అందకపోతే లేదా అభిప్రాయాన్ని పంచుకోవాలంటే దయచేసి 14408ని సంప్రదించండి. MWCD women child development ఇలా వచ్చింది కదా. నేను ఇప్పుడు ఈ నెంబర్కి కాల్ చేస్తాను. ఎందుకంటే నాకే కాదు చాలా మందికి మా ఏరియాలో సగం ఫుడ్డే వస్తుంది. ఇక్కడ మా ఏరియానే కాదు, ఇప్పుడు చాలా మందికి ఇది జరుగుతుంది. ఇది దీనికి ఇంత సోద అవసరమా అంటే ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చే సర్వీస్ ఏదైతే ఉందో అది ప్రతి ఒక్కరికి అందాలి. కొన్ని డిస్ట్రిక్ట్స్లో కొన్ని మండలాల్లో అందితే జరగని పని అది. అందరికీ కావాలి ఫుడ్ అనేది. ఇచ్చేటప్పుడు ఇస్తే పూర్తిగా ఇవ్వాలి, లేదా అసలు ఇవ్వకుండా ఉండండి. చెప్తాను. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన నెంబర్కి నేను కాల్ చేస్తాను. 14408. గవర్నమెంట్ సర్వీసెస్ ఎలా ఉన్నాయి కూడా మనకు తెలుస్తుంది. Ministry of women
మీరు డయల్ చేసిన నంబర్ సరైనది కాదు.
and child development.
దయచేసి Dial చేసిన నంబర్ని చెక్ చేసుకోండి. आपके द्वारा डायल किया गया नंबर अमान्य है। कृपया डायल किए गए नंबर की जांच।
ఇది గవర్నమెంట్ నుంచి వచ్చిన మెసేజ్ నాకు. ఆ యాప్ గవర్నమెంట్దే. 14408కి చెయ్యండి, మీకేమన్నా అభిప్రాయాలు ఉంటే అన్నారు. నాకున్నాయి, నాకు ఫుడ్ రావట్లేదు, నాకే కాదు చాలా మందికి చాలా ఏరియాస్లో రావట్లేదు అని కంప్లైంట్ ఇద్దామని నేను ఈ నెంబర్కి కాల్ చేశాను. అది రాంగ్ నెంబర్ అని వస్తుంది. గవర్నమెంట్ సర్వీసులు చాలా బాగున్నాయి చూడండి. ఇంకోసారి కూడా చేస్తాను నేను.
డయల్ చేసిన నంబర్ సరైనది కాదు. దయచేసి డయల్ చేసిన నంబర్ని చెక్ చేసుకోండి. आपके द्वारा डायल किया गया नंबर अमान्य है। कृपया डायल।
మళ్ళీ ట్రూ కాలర్ మాత్రం ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ బాగా డెవలప్మెంట్ ఉంది. ఇలా ఉంది గవర్నమెంట్ సర్వీస్. గవర్నమెంట్ అప్డేట్, ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడు ఏవైతే ఉంటాయో సర్వీసెస్ వాటిని అప్డేట్ చేసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ది. ఇప్పుడు ఆ నెంబర్ ఒకవేళ ప్రీవియస్ గవర్నమెంట్ అయి ఉండొచ్చు, అంటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రీవియస్ గవర్నమెంట్ వాళ్ళ హవాయిలో నడిచిన నెంబర్ అయి ఉండొచ్చు. బట్ ఇప్పుడు వచ్చి కూడా నియర్లీ 2 ఇయర్స్ అవుతుంది. నెంబర్ సర్వీసెస్ మార్చుకోవాలి. ఇప్పుడు ఏదైనా అర్జెంట్ అవుతుంది, మేము కాల్ చేయాలి, ఎలా? అది రాంగ్ నెంబర్ పెట్టేసి మెసేజ్ పెట్టేసి మీకు ఏదైనా అభిప్రాయం ఉంటే అందులో పెట్టినట్టు ఎందులో పెట్టాలి మేము? ఇప్పుడు వెళ్ళి పైన మనకు తెలిసిన District level or mandal level supervisors లేకపోతే ఇంకా ఇన్ఛార్జీలు వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వచ్చు, డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వచ్చు. కానీ డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వలేని వాళ్ళు ఉంటారు కదా, ఇలా కాల్ చేసి మేము మాట్లాడాలి, మా క్వశ్చన్ రైజ్ చేయాలి అని లేడీస్కి చాలా మందికి ఉంటుంది, అందరు ముందుకు రారు. సో ఇలాంటి టైంలో ఇట్లా రాంగ్ నెంబర్స్ ఏం సర్వీస్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మెసేజ్ ఎందుకు పెడుతున్నారు? పనిలేక పెడుతున్నారు ఆ మెసేజ్? మేము పోషన్ ట్రాకర్లో రిజిస్టర్ అవుతున్నాము, మాకు మెసేజ్ వస్తుంది, మెసేజ్ ఎందుకు పెడుతున్నారు మాకు? సరే పెట్టారు, దాంట్లో ఈ నెంబర్కి కాల్ చేయండి అని పెట్టాల్సిన అవసరం లేదు. పలానా వాళ్ళని కలవండి అంటే పోద్ది కదా. పలానా మీ ఏరియాలో సమ్ పర్సన్ ఇన్ఛార్జ్ని ఆర్ సూపర్వైజర్ని లేకపోతే ఇంకా వేరే లెవెల్ హై ఆఫీసర్ని కలవండి, మీకు ఇబ్బంది ఉంటే అని చెప్పండి. ఒక నెంబర్ పెట్టేసి మీకు ఏదైనా అభిప్రాయం ఉంటే చెప్పండి అని చెప్పి మేము కాల్ చేస్తే అది రాంగ్, అది ఇంకా కలవకపోవడం కాక రాంగ్ నెంబర్. ఆ రాంగ్ నెంబర్ని మీరు ఎందుకు మెసేజ్లు ప్రింట్ ఇస్తున్నారు మాకు? ఇది నా క్వశ్చన్. ఏం సర్వీసులు నడుస్తున్నాయో కూడా నాకు అర్థం కావట్లేదు. అండ్ ఇంకా నేను పర్సనల్గా ప్రెగ్నెంట్ టైంలో ఫేస్ చేసింది, అప్పుడప్పుడే వచ్చిన రూల్స్ ఏంటంటే, లేడీస్ ఇక్కడ ఉంటేనే ఫుడ్ ఇవ్వండి, వాళ్ళు వచ్చి సైన్ చేస్తేనే ఫుడ్ ఇవ్వండి, లేకపోతే ఇవ్వద్దు. ఓకే, అది కరెక్టే. కానీ చాలా మంది ఇప్పుడు మ్యారేజ్ అయితే వేరే ఊరు వెళ్ళిపోతారు, సో అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, అది వేరే మ్యాటర్. కానీ వాళ్ళు రోజు వచ్చి వెళ్ళాలంటే అవ్వదు. ప్రెగ్నెంట్ లేడీస్ దాంతో పాటు కొన్ని ఏరియాస్లో అంగన్వాడీ కేంద్రాలు చాలా దూరంగా ఉంటాయి. సో వాళ్ళు ఆ టైంలో ఎక్కువ ఎక్కువ నడిచి రాలేరు కదా. సో రోజు వచ్చి సంతకాలు పెట్టాలి, మీరు ఉంటేనే ఫుడ్ ఇస్తాం, వన్ డే ఇస్తాము మేము, లిక్విడే మీకు లిక్విడ్ టైప్ మేము కవర్లలో పెట్టి ఇవ్వలేము, మీకు వండిస్తాం, ఇక్కడ తినెళ్ళండి, అది ఓకే. కానీ డైలీ రావాలంటే అవ్వదు. డైలీ ఎలా వస్తారు చెప్పండి ప్రెగ్నెంట్ లేడీస్? ఈవెన్ పిల్లలు ఉన్న వాళ్ళు కూడా సరే, పిల్లలు అంటే ఒక 3 to 5 ఇయర్స్ని ప్రీ స్కూల్ యాక్టివిటీస్ కోసం తీసుకొస్తారు, అది వేరే మ్యాటర్. బట్ ప్రెగ్నెంట్ లేడీస్ రావాలంటే నేను పర్సనల్గా నేనున్న ఏరియాలో నాకు ఫుడ్ రాదు, నేను హైదరాబాద్లో ఉంటాను కాబట్టి జాబ్ పర్పస్ నేను అక్కడ ఉంటాను, కంపల్సరీ నేను అక్కడ ఉండాలి. సో నాకు ఇక్కడ ఫుడ్ రాదనేసరికి నేను అక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకోవడానికి ట్రై చేశాను. అక్కడ నేనున్న ఏరియాలో మేము ఏదైతే రెంట్కుంటున్నామో ఆ ఏరియాలో నాకు ఫుడ్ వస్తుంది మాట్లాడమంటే నేను వెళ్తే అక్కడ టీచర్ కానీ ఇన్ఛార్జ్ కానీ ఆయా కానీ ఎవ్వరూ లేరు, స్కూల్ మూతపడిపోయింది. ఏంటి అంటే నోటిఫికేషన్ లేదు. నోటిఫికేషన్ వేస్తే చదివిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, 10th, inter, BTech, degree, pharmacy, B pharmacy, M pharmacy, ఎంటెక్లు అన్నీ వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఏదైనా పర్లేదు ఉద్యోగం చేయాలి అనే పట్టుదలతో ఎంతో మంది ఉన్నారు, అబ్బాయిలైనా అమ్మాయిలైనా. నోటిఫికేషన్ వేయొచ్చు కదా, కనీసం అలాంటి వాటికైనా యూజ్ అవుతుంది, ఆ సర్వీస్ కన్నా వాళ్ళు చేస్తారు. పెద్ద పెద్ద ఎట్లాగో వాళ్ళకి రావు పాపం, ఎంత ట్రై చేసినా రావు. ఉంటే 10,000 నోటిఫికేషన్, 1000 నోటిఫికేషన్ ఉంటే ఆ అప్లికేషన్ లక్షల్లో ఉంటున్నాయి, కోట్లలో ఉంటున్నాయి, ఏమొస్తాయి? కనీసం ఇట్లాంటి వాటికి పెడితే మాలాంటి వాళ్ళకి హెల్ప్ అవుతాయి, చదువుకున్న వాళ్ళకి, ఇట్లా ప్రెగ్నెంట్ లేడీస్కి వాళ్ళకు కూడా ప్రాపర్గా ఒక సర్వీస్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఒక స్కూల్లో head master, principal, head master, teacher, attender వీళ్ళు ఎలా అయితే సీక్వెన్స్గా ఉంటారో, ఏదైనా ఏ డిపార్ట్మెంట్ అయినా ఈ డిపార్ట్మెంట్లో కూడా అలా ఉండాలి కదా. హైదరాబాద్లో పర్సనల్గా నేను ఫేస్ చేశాను, చాలా స్కూల్లో టీచర్స్ లేరు, ఆయా లేదు, ఇన్ఛార్జే టీచరు, ఆయా అన్ని. నోటిఫికేషన్ లేయొచ్చు కదా, ఎందుకు నోటిఫికేషన్ లేకుండా ఉంటున్నారు? ఆయా కోసం మినిమమ్ 10th లోపు చదివిన వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. వంట చేయడం ప్రతి ఒక్కరికి తెలుసు కదా, లేడీస్కి 18 అబోవ్ ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం వంట చేయడం తెలుస్తుంది. సో లోకల్ వాళ్ళనన్నా మీరు హైర్ చేసుకోవచ్చు కదా. లోకల్లో చాలా మంది 10th, 7th, inter, so పాప అలా చదివి ఇంట్లోనే అలా ఖాళీగా ఉండిపోతున్నారు. అట్లాంటి వాళ్ళకి మీరు అవకాశం ఇచ్చినట్టు ఉంటది కదా. కనీసం అట్లాంటి ఆయాల కిందైనా వాళ్ళకి ఏదో ఒక వర్క్ సోర్స్ దొరుకుతుంది కదా, అలా అయినా మీరు ప్రొవైడ్ చేయొచ్చు. నోటిఫికేషన్ కాకపోయినా డైరెక్ట్ గానే రిక్రూట్ చేసుకోవచ్చు అందుబాటులో ఉన్న వాళ్ళు. ఇప్పుడు టీచరే వంట చేయాలన్నా టీచరే చేయాలన్నా కూడా వాళ్ళకి ఇబ్బందే. ఇప్పుడు పిల్లల్ని రెండు విధాలుగా చూసుకోవాలంటే వాళ్ళకి చాలా ఇబ్బంది. కొన్ని సంవత్సరాల క్రితం ఒక 15-18 ఇయర్స్ బ్యాక్ నేను చిన్నగా ఉన్నప్పుడు చూసినప్పుడైతే అంగన్వాడీ కేంద్రం అంటే ఒక మంచి సూపర్ మార్కెట్ లాగా ఉండేది. అన్ని పప్పులు, ఉప్పులు, నూనెలు అన్ని ఇచ్చేవి. పోను పోను తగ్గుకుంటూ వచ్చింది. ఇప్పుడున్న గవర్నమెంట్లు ఎవరైతే ఉన్నారో అవేమి ఇవ్వట్లేదు. ఇది ఒకటే కాదు, రేషన్లో కూడా, రేషన్ షాప్కి వెళ్ళేటప్పుడు కూడా రేషన్లో కూడా ఇంత ముందు గవర్నమెంట్ ప్రతి ఒక్కటి ఫ్యామిలీకి ప్రొవైడ్ చేసేది. అగ్గిపెట్టెతో సహా వచ్చిన రోజులు కూడా ఉన్నాయి నా చిన్నప్పుడు. కానీ ఇప్పుడు ఒక బియ్యం ఒకటే అండ్ ఫ్రీగా వచ్చేదని ఎంత చులకనగా చూస్తారంటే అంత చులకనగా చూస్తారు అక్కడ చేసే వర్కర్స్ ఎవరైతే ఉంటారో. అంటే వాళ్ళకి వస్తుంది, వాళ్ళ పిల్లలకి వస్తే వాళ్ళు తింటారు, అప్పుడు చులకన కాదు. మనం వెళ్తాం కదా తీసుకోవడానికి, అప్పుడు మనల్ని చీప్ గా చూస్తారు. ఒక 2-3 ఇయర్స్ నుంచి నేను విజయ్ ప్రతాప్ రెడ్డి సార్ అని మీకు మన ఫుడ్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన కమిషనర్ ఆ సారు, ఆయన ప్రతి అంగన్వాడికి వచ్చి ప్రతి డిపార్ట్మెంట్ లో ప్రతిదీ చెక్ చేస్తారు. అది ఆ వీడియోస్ మీరు కూడా మీ దగ్గర కూడా రీచ్ అయ్యే ఉంటది. సో ఆంధ్రాలో ఎలా అయితే ఉందో తెలంగాణలో కూడా అలానే ఉండాలి. అలాంటి సార్ ఒకరు రావాలి ఇక్కడ కూడా. ఎందుకంటే ఆ సార్ ప్రతి చిన్న నుంచి పెద్ద అంగన్వాడీ వరకు, స్కూల్స్ లెవెల్ వరకు వెళ్తూ ఉంటారు. ఫుడ్ పిల్లలకి ఎలా ఉంది, ఎలా సప్లిమెంట్స్ జరుగుతుంది, ఏమైనా చీటింగ్స్ జరుగుతున్నాయా, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో అట్లాంటి వాళ్ళు ఇక్కడ కూడా ఉంటే బాగుంటది, వీళ్ళ ఆటలు కట్టించవచ్చు. నేను ఈ వీడియో ద్వారా గవర్నమెంట్కి చెప్పేది ఏంటంటే ఫుడ్ సరిగ్గా ఇవ్వండి. ప్రెగ్నెంట్ లేడీస్కైనా, పిల్లలకైనా, బాలింతలకైనా, ఎవరికైనా ఫుడ్ సరిగా అందేలా చేయండి. నోటిఫికేషన్ ఏమైనా ఉంటే దయచేసి అవి భర్తీ చేయండి. చదువుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి. ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఈ వీడియోలో జరుగుంటే క్షమించండి. నాకు తెలిసిన రీసెర్చ్ ప్రకారం నేను నెంబర్స్ చెప్పాను.
ఈ వీడియో ఎంతో కొంతమందికి యూజ్ అవుతుంది, కొంతమంది కన్నా రీచ్ అవుతుంది. అండ్ ఇక్కడ కమిషనర్, ఫుడ్ కమిషనర్స్ ఎవరైతే ఉన్నారో, ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన ఇన్స్పెక్షన్ డిపార్ట్మెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం ముందుకు వచ్చి ఫుడ్ అందరికీ అందుతుందా లేదా కూడా చూసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe. Thank you.